జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము.
తందాన తాన.
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తాన.
సిరులనిచ్చేటి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తాన.
శత్రు వినాశం చేసేటి దుర్గా జయము నీయవమ్మా. తందానా తందానా దేవనందనానా. తరిగిట్ట జుమ్ తరిగిట.
అక్క, ఈరోజు ఏ కథ చెప్పబోతున్నారు?
ఏదో కాదురా, నల్ల మహారాజు కథ, పాండవుల కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, లవకుశుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క, కథలన్నీ పాత కథలు అయిపోయినాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా, పాతంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు, బిందెలు, వెండి పళ్ళాలు, బంగారు గొలుసులు అన్నీ తీసి బయటకు పారేస్తావా? ప్రతి వాడికి ఇదో ఫ్యాషన్ అయిపోయింది. పాతలేందే కొత్త ఎక్కరా తిక్క సన్నాసి. ఇప్పుడు కొత్త కొత్త అని అరుస్తున్నావు కానీ కొత్తంతా పాతలో నుంచే కదా వచ్చింది.
అరే, ఇప్పుడు నేనేమన్నానని కరెంట్ షాక్ తాకినట్టు అట్లా అట్లా అరుస్తున్నావు? పాత అంటే రోత నేను అన్నానా? కాలం మారినాక మనం పాతలోనే బతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వచ్చినా వద్దని ఆముదం దీపాలు పెట్టుకుంటున్నామా? బస్సులు, రైలు కొత్తవన్నీ ఎడ్ల బండ్లను ప్రయాణిస్తున్నామా?
అరే తమ్ముడు చెల్లి, మీరిట్లా అనవసరంగా కొట్లాడుకొని రసభాస చేయకండిరా. తమ్ముడు అన్నట్టే మనం ఈరోజు కొత్త కథనే చెప్పుకుందాం.
మంచి పని. చాలా
మనం ఈరోజు చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు.
సీత ఇష్టాలు.
పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే.
తందాన తాన.
పంటలు పండక పూట నిండక కష్టమెక్కువాయే.
తందాన తాన.
కుటుంబ భారం కుంగదీయక తల్లడిల్లినారు. భార్యాభర్త కూలినారితో బతుకునిచ్చినారు. తరిగిట జుమ్ తరిగిట.
ఇంతకు ఎవరా పైడి బొమ్మ, ఏమా కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు విలసిల్లిన భరతభూమి రజనాలు పండే నేల రత్నాల నేల. తెలుగునాటి రామాపురం అనేది ఒక పల్లెటూరు. ఆ పల్లెలో శివయ్య, గౌరమ్మ అనే ఒక పేద దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు కలిగిన తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకుంటుండగానే వాళ్లకు మరో పిల్లవాడు పుట్టాడు. సంతానాన్ని ఇక్కడితో ఆపేద్దామా వద్దా అని మదనపడుతుండగానే వాళ్లకు మరో కూతురు పుట్టింది.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడు ఉత్తముడు, మాట్లాడేవాడు మంచోడు.
మీరు తర్వాత కథ వినండిరా. పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే.
తందాన తాన.
పంటలు పండక పొట్ట నిండక కష్టమెక్కువాయే.
తందాన తాన.
కుటుంబ భారం కుంగదీయక తల్లడిల్లినారు.
తందాన తాన.
భార్యాభర్త కూలినారితో బతుకునిచ్చినారు.
తందాన తాన.
తరికిట జుమ్ తరిగిట.
ఇంతకు బడి ఇంతకు సీత బడికి పోయిందా లేదా?
లేదు చెల్లెమ్మ, అమ్మా నాయనలు పనికి పోయిన తర్వాత తమ్ముణ్ణి చెల్లెల్ని ఆడిపిస్తూ ఆమె అంకితమైపోయింది.
పిల్లలు బడిలో, పెద్దలు పనిలో అన్న సంగతి వాళ్ళకి తెలియదా అక్క? 16 ఏళ్లలోపు పిల్లల్ని పనిలో పెట్టొద్దన్న చట్టాన్ని వాళ్ళు ఎందుకు పట్టించుకోలేరు?
చట్టాలు అమలు చేయడం ఏ ఒక్కరికి అనుకున్నంత కాలం బాధ్యతతో పరిస్థితుల్లో మార్పు రాదు తమ్ముడు.
ఇంతకు ఆ చిన్నారి సీత ఏం పనులు చేసేదక్క?
ఇంటి పనులే చేసేరా సై, వంట పనినే నేర్చెరా సై, బీడీలెన్నో చుట్టెరా సై, పత్తి చేలుకే పోయెరా సై, పత్తి చేలుకే పోయెరా సై, కొవ్వొత్తులా బతుకాయెరా సై. వినరా సోదర చదువుల తల్లి దీనగాదనెప్పుడు, నిరుపేదగాదనెప్పుడు, నందానా దేవనందనానా తర్కిట్టజుం తర్గిత.
నిరుపేద కాదనెప్పుడు తర్వాత ఏం జరిగిందక్క?
ఇంకేం జరుగుతుంది? నాలుగు రాళ్ళు సంపాదించిన తర్వాత నాలుగు రాళ్ల పరిధిలో తిరగడానికి కొడుకులు చేసి ఉంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం లేదు తమ్ముడు. ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
మంచిగానే టీచర్లు చదువు చెప్తారు కానీ ఇవన్నీ పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకొని చెప్పినా వినేవాళ్ళు ఉంటారా? విన్నా మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. ఆ బడిలో రోజు టీచర్లు పాటలతో పాటు మంచి మంచి కథలు, టిప్సులు చెప్తారు. ఆటలు ఆడిపిస్తారు, పాటలు పాడిపిస్తారు. బడి పిల్లలను తమ సొంత బిడ్డలుగా చూసుకుంటారు.
అవును తమ్ముడు, శ్రావణి టీచర్ కూడా అటువంటి టీచరే. శ్రావణి టీచర్ ముందు ఊరికి రాగానే బడి ఈడున పిల్లలు ఎవరెవరు వస్తారో రానో అని తెలుసుకోవడం, ఒక్కొక్కరి ఇంటికి వెళ్తూ శివయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను దాచిపెట్టి మా ఇంట్లో అటువంటి పిల్లలు ఎవరు లేరని చెప్పిందా అక్క?
నువ్వు అతిగా ఊహించకు, అక్క చెప్పేది విను.
రాజు ఊహించింది నిజమే. గౌరమ్మ సీతను దాచిపెట్టింది.
అయ్యో, అప్పుడేమైంది?
శ్రావణి టీచర్ ముందుగా వచ్చిన పని చెప్పకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
ఏమని?
ఓ భారతీయుడా బాలబానుడా వినవయ్య వీణుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా, ఎన్నో జన్మల పుణ్య ఫలమిది మానవ జన్మంబు,
అది మానవ జన్మంబు, అది మానవ జన్మంబు.
అందులోనూ ఆడపిల్లగా పుట్టుట శ్రేష్టంబు,
అవును పుట్టుట శ్రేష్టంబు, అవును పుట్టుట శ్రేష్టంబు.
సహనం స్నేహం ప్రేమ భావము ఆమె గొప్పతనము,
అది ఆమె గొప్పతనము, అది ఆమె గొప్పతనము.
ఆ గొప్పను కలిగిన ఆడపిల్లలను చక్కగా పెంచాలి,
బాహు చక్కగా పెంచాలి, బాహు చక్కగా పెంచాలి.
అప్పుడే ఇల్లు ఊరు దేశం అభ్యున్నతి పొందు,
అవును అభ్యున్నతి పొందు, అవును అభ్యున్నతి పొందు.
అట్టి బాలికలను నణిచిపెట్టుట అన్యాయముగాను,
అంతే అన్యాయముగాను, అంతే అన్యాయముగాను.
ఓ భారతీయుడా బాలబానుడా వినవయ్య వీణుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా.
ఆడవాళ్ళు కూడా గొప్పవాళ్ళు అన్నా వాళ్ళని నడిచిపెట్టడం మహాపాపం అన్నావు, బాగానే ఉంది. అటువంటి నలుగురిలో గొప్పవాళ్ళ పేరు చెప్పక్క.
సరే మరి వినండి. శ్రావణి టీచర్ కూడా శివయ్య దంపతులకు కొందరి ఆదర్శ మహిళల గురించి ఇట్లా చెప్పింది.
ఏమని?
రుద్రమాదేవి చూడరా సై, శత్రువులను చెండాడరా సై, సరోజిని నాయుండురా సై, స్వరాజ్యమును చేసరా సై, సంగం లక్ష్మి బాయిరా సై, బాలలను బాగు పరిచెరా సై, అచ్చుమాంబను చూడరా సై, మహిళల మార్గం దిద్దరా సై, కల్పన చౌలా చూడరా సై, అంతరిక్షమున ఎగరరా సై, సునీతా విలియం చూడరా సై, పరిశోధనలెన్నో చేసరా సై, అన్ని రంగాల్లో మహిళలు ఆదర్శంగా నిలిచారు. బలానాటి బలి తమ్ముడా సై, మేలు బలానోయ్ తందాన. అన్ని రంగాల్లో మహిళలు ఆదర్శంగా నిలిచారు. బలానాటి బలి తమ్ముడా సై, మేలు బలానోయ్ తందాన.
అక్క అక్క, ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తా. లోపల నుంచి వింటున్న ఈ మాటలన్నీ లోపల నుంచి వింటున్న సీత బయటకు వచ్చి తాను చదువుకుంటానని చెప్పింది.
అవును చెల్లమ్మ, అంతేకాదు టీచర్ మాటలకు ప్రభావితులైన శివయ్య దంపతులు సీతను చదివించడమే అన్న మంచిదన్న సంగతి అర్థం చేసుకొని సీతను టీచర్ వెంట పంపించారు.
అంతేలేండి, అందరు మా చిన్నక్క లెక్కుంటారా?
అంటే
నువ్వు రాజుకంటే గొప్పదాని అక్క.
ఈ కథ కానీ సంగతి చెప్తా.
మీరు తర్వాత కొట్లాడుకోవచ్చు, కానీ ముందు సీత ఎట్లా చదువుకున్నదయ్యా అంటే, అక్షరమాలను నేర్చెరా సై, తెలుగు చక్కగా చదివేరా సై, ఎక్కాలను నేర్చెరా సై, తెలుగు చక్కగా చదివేరా సై, పరిసరాల విజ్ఞానము పక్కా గ్రహించరా సై, ఏది రాసినా ఏది చదివినా ఎదురు లేదు తనకు,
సై. తందాన తాన
అందరిలోనూ అన్నిటికన్నా ఎదురు నిలిచే తనకు.
తందాన తాన.
తరికిట జుమ్ తరికిట. ఆమె తెలివితేటలు గ్రహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏడాది గడవకుండానే సీతను 5వ తరగతిలో చేర్పించారు.
చూడు, చదివితే అట్లా చదవాలి.
నువ్వేం నన్ను వెక్కిరించిన అవసరం లేదు. నేను కూడా ఒకటో తరగతిలో ఉండంగానే చాలా ఎన్నో లెటర్స్ చదివాను.
నువ్వా? అంత లేదు, ఏం చదివావో చెప్పు.
లెటర్స్, పెద్ద లెటర్స్.
అవేంటో ఒకటి రెండు చెప్పు.
ఒకటి రెండు కాదు, 26 చదివినా. చెప్పలేనా? చెప్పమంటావా? అయితే విను. A B C D.
ఆ లెటర్స్ ఏడ్చినట్టుంది, నువ్వు తర్వాత కథ చెప్పక్క.
తర్వాత ఏమైందంటే సీతకు ఎదురు లేకుండా పోయింది. ఏడో తరగతి కూడా పూర్తి చేసి సరిగ్గా అదే సమయంలో శ్రావణి టీచర్ ప్రమోషన్ మీద వేరే ఊరికి బదిలీ అయిపోయింది.
అయ్యో, అయితే సీత చదువు ఆగిపోయిందా అక్క?
లేదు తమ్ముడు, సీత మనసులో చదువు బలంగా నాటింది శ్రావణి టీచర్. సరిగ్గా అదే ఊరిలో ప్రమోషన్ మీద బదిలీ అయి వేరే ఊరికి వెళ్ళింది. ఆ ఊరిలో పై చదువులకు అవకాశం లేకపోయినా పట్నం పోయి స్కూల్ చదువులు కాలేజీలో ఇంటర్ పూర్తి చేసి డిగ్రీలో చేరింది.
ఎందుకక్క, ఇంజనీర్ల సీట్ దొరకలేదా?
ఏదో చదువుకొని డబ్బులు సంపాదించి తాను మాత్రమే హాయిగా ఉండాలనుకోలేదు సీత. చదువుకొని తనలాంటి ఎంతోమంది పిల్లలను బాగుపరిచి నాయకురాలుగానో కలెక్టర్గానో ఆమె ఈ సమాజానికి సేవ చేయాలనుకుంది మన సీత.
డిగ్రీ పోటీ పరీక్షల్లో విజయం సాధించి ఆమె మండల అభివృద్ధి అధికారిగా ఎంపికయింది.
తర్వాత కథ చెప్పు.
తర్వాత ఏముందిరా తమ్ముడు, సీతక్క పిల్లల చదువు కోసం, మహిళల బాగు కోసం కృషి చేసింది మన సీతక్క.
సీత ఇష్టాలు అన్నావు కదా, అవేంటో చెప్పు.
మరి నా ఇష్టాలు?
అబ్బా, అవి మన కథ అయిపోయినాక తీరబడి చెప్పుకుందాం.
సరే సరే, నువ్వు ఉంటావు కదా, ఉంటావు కదా. అయితే ముందు అక్క చెప్పేది విను.
ఆడపిల్లలను చిన్న చూపుతో చూడరాదు బాయి,
అరరే చూడరాదు బాయి, అరరే చూడరాదు బాయి.
అన్నిటిలోనూ అవకాశాలు కల్పించాలోయి,
చక్కగా కల్పించాలోయి, చక్కగా కల్పించాలోయి.
చదువులనైనా పదవులనైనా సమానమేనోయి,
వాళ్ళు సమానమేనోయి, వాళ్ళు సమానమేనోయి.
వాళ్ళలోని ప్రతిభను మనం గౌరవించాలోయి,
తప్పక గౌరవించాలోయి, తప్పక గౌరవించాలోయి.
తరికిట జుమ్ తరికిట.
చాలా బాగుంది కథ వింటే ఎవరైనా మంచిగా చదువుకోవాలనుకుంటారు.
ప్రతి ఒక్కరు మన సీత
ఊరికొక్కరు సీతక్కలను ఉంటే ఈ సమాజం తొందరగా బాగుపడుతుంది.
ప్రతి ఒక్కరు మన సీతక్కను ఆదర్శంగా తీసుకొని తమని తాము, తమ దేశాన్ని బాగుపరచాలని కోరుకుంటూ ఈ కథని ముగిద్దాం. మంగళం మన భారత మాతకు మంగళం, జయ మంగళం.
మంగళం జయ మంగళం,
మంగళం మన రుద్రమదేవికి మంగళం, మంగళం మన ఆదర్శ మహిళకు మంగళం, జయ మంగళం.
మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం,
మంగళం జయ మంగళం.
జయ మంగళం.
గురువులారా
మరవకండి గురువులారా,
మాకు సెలవియ్యండి, మళ్ళీ తిరిగి వస్తాం, మరవకండి అక్కల్లారా.
మరవకండి అక్కలారా,
మాకు సెలవియ్యండి, మళ్ళీ తిరిగి వస్తాం, మరవకండి చెల్లెల్లారా.
మరవకండి చెల్లెలారా,
మాకు సెలవియ్యండి, మళ్ళీ తిరిగి వస్తాం, మరవకండి స్నేహితులారా.
మరవకండి స్నేహితులారా,
మరవకండి గురువులారా.
మరవకండి గురువులారా,
మరవకండి అక్కల్లారా.
మరవకండి అక్కలారా,
మరవకండి చెల్లెల్లారా.
మరవకండి చెల్లెలారా,
మరవకండి పిల్లలారా.
మరవకండి పిల్లలారా.
ఉండండి ఉండండి ఉండండి.